నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోని రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు R&B అధికారులతో కలిసి పరిశీలించారు. విద్యానగర్, సెయింట్ జోసెఫ్ స్కూల్ ప్రధాన రహదారులపై వర్షపు నీరు, డ్రైనేజీ వాటర్ ఆగకుండా శాశ్వత పనులను వెంటనే చేపట్టాలని, ముర్రేడు బ్రిడ్జ్ వద్ద ఉన్న సర్వీస్ రోడ్డును వినియోగంలోకి తీసుకువచ్చి డ్రైనేజీ వ్యవస్థను అభివృద్ధి పరచాలని అధికారులను ఆదేశించిన కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు.
రేపు వర్షం పడితే సార్, మొర్రేడు చిన్నపాటి మొర్రేడు మీరు లైవ్ లో చూసారు, ఫిజికల్ గా దగ్గర నుంచి చూసారు. అది ఎందుకు చేయట్లేదు అంటే డ్రైన్ చేయాలి, సర్వీస్ రోడ్డు చేయాలి. ఎందుకు ఆడుకుంటుందో మమ్మల్ని అందుకు నాకు అర్థం కాదు సార్. మేము సఫర్ అవుతున్నాం సార్. అలా డైరెక్ట్ వర్షాకాలం ఇబ్బంది పడుతున్నారు, మాట్లాడాలి.
Ibrahimpatnam to Bhadrachalam national highway 2014లో దానికి మంజూరీ రావటం జరిగింది. 2014 అంటే నేను ఎమ్మెల్యేగా ఉన్న చివరి రోజుల్లో నాగభూషణం గారని ఈఎన్సీగా ఉన్నప్పుడు అప్పుడు మంజూరు అది పని తర్వాత ప్రారంభమైంది. ప్రారంభమై కూడా దాదాపు 9 ఏళ్ళు అయింది. 9 ఏళ్ళు అయినా కూడా అంతకుముందు ఏదో పద్ధతిలో జనం అలవాటు పడ్డారు. ఈ మన ఈ హైవే పేరుతో లేకపోతే ఈ బ్రిడ్జెస్ డిజైనే రాంగ్ డిజైన్, అసలు ఊళ్ళో కాదు అప్పుడు మేము పెట్టించింది, ఊరు బయట నుంచి ఈ విధంగా చేసి కొత్త ఇబ్బందులన్నీ కూడా ఇవాళ పట్టణ ప్రజలకి రావటం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఇక్కడ ముదివేడు దగ్గర ఇప్పుడు నడిచాం మేము, సర్వీస్ రోడ్డు చాలా అన్యాయంగా ఉంది. అసలు ఆ కంకర అయిపోయినా బాగుండేది, వేసిన కంకరు వెంటనే పని మొదలు పెట్టుంటే బాగుండేది. ఈ పక్కనే డ్రైన్ ఉంది, ఈ డ్రైన్ ఆ నీళ్లు ఎడిపోతుందో తెలియదు. మళ్ళా ఈ అన్ని శ్రీనగర్ గల్లీలన్నీ దిగి రావాలంటే కూడా బాగా ఇబ్బందిదాయకమైన పరిస్థితి ఇక్కడ ఉంది. అలాగే లోపల ఈ కొత్త రోడ్డు మీద ఇక్కడ ఇంతవరకు సైడ్ ఉన్నటువంటి మన ఫుట్పాత్లు కానీ అవి కూడా ఇంతవరకు పూర్తి కాలేదు. సర్వీస్ రోడ్డుది ఇక్కడ కింద ఉన్న సర్వీస్ రోడ్డుది అది కంకరేశారు, అది పూర్తి కాలేదు. అలాగే రోడ్డు మీద ఫుట్పాత్లు అవి కూడా పూర్తి కాలేదు. దాంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయి. పాత రోడ్డుకు సంబంధించి పాత సర్వీస్ రోడ్డు కూడా అది తక్కువ 10 అడుగుల లోపే ఉంది, అది కూడా దాన్ని వైడన్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు. ఈ అన్ని అంశాలని ఇక్కడ మురియేడు దీని దగ్గర మన నేషనల్ హైవే అధికారులు ఈఈ గారికి, డిఈ గారికి ఇవాళ పిలిచాము, వారు వచ్చారు. దీంతో పాటు అక్కడ సెయింట్ మేరీస్ దగ్గర అక్కడ కూడా నీళ్లు ఏ మేరకు వర్షం వచ్చినా రోడ్లన్నీ మునిగిపోతున్నాయి. అది కూడా చూసాం, దానికి కూడా పరిష్కారం చూసాం. మరలా గోదామాగు దగ్గర ఉన్నటువంటి అక్కడ కూడా ఇదే సేమ్ సెకండ్ బ్రిడ్జి ఇదే పరిస్థితి ఉంది, ఎందుకంటే అన్యాయంగా ఉంది అక్కడ. ఇవన్నీ కూడా చూసాం. దీనికి రీజను వారు ఏమంటారంటే అధికారులు, దీనికి సంబంధించినటువంటి రాజ్దీప్ అనే సంస్థ కాంట్రాక్ట్ తీసుకుంది. వాళ్ళు ఏదో పేరుతో ఆపుతా ఉన్నారు, డబ్బులు లేవని అదేనో ఇదని. మా శక్తి లేకుండా కృషి చేస్తున్నామని చెప్పారు. మేమేమన్నామంటే అవసరమైతే అటువంటి రాజ్దీప్ లాంటి సంస్థల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. బ్లాక్ లిస్ట్లో పెట్టే విధంగా మీరు చేయలేకపోయినా మీ పై అధికారులు కానీ చెప్పండి. మరి 9 ఏళ్ళైనా ఇట్లా జనాలను ఇబ్బంది పెట్టడం అనేది న్యాయం కాదు. ఆ ప్రభావం అంతా వాళ్ళు ఓట్లు వేసిన ప్రజాప్రతినిధుల మీద పడుతుంది. మీరు మీ ఉద్యోగ ధర్మం మీరు చేసుకుంటారు, వాళ్ళందరూ ఇస్తే అవకాశం ఇచ్చి ఫండ్స్ ఇస్తే చేపిస్తారు, లేదా చేయించలేరు. కానీ తిట్టే జనం తిట్టే తిట్లు శాపనార్థాలు అన్నీ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నా పైన పోతా ఉన్నాయి. అందువలన నేను నేషనల్ హైవే అధికారుల్ని కోరుతా ఉన్నాను, తక్షణం ఇవాళ మనం వచ్చినందుకు వెంటనే ఇక్కడ డ్రైన్ మొదలు పెట్టిస్తారు.
ఈరోజే
అదేవిధంగా ఇది మన ఎలక్ట్రికల్ పోల్స్ కూడా తీపించడానికి ప్రయత్నం చేస్తారు.
రెండు సర్వీస్.
10-15 రోజుల్లో సర్వీస్ రోడ్లు కూడా ప్రారంభిస్తామన్నారు. అక్కడ కూడా ఆ సర్వీస్ రోడ్డు కూడా గోదావరి పైన కూడా అక్కడ ముందు మట్టి పోసైనా చెట్లు తీసేసి చేస్తామని అంటున్నారు. ఈ విధంగా అవన్నీ కూడా త్వరితగతిన చేయాలని చెప్పి అధికారులు కోరుకుంటూ, జన ఆగ్రహవేశాలు చూశారు వాళ్ళు. ఈ ఆగ్రహవేశాలు ఎవరు అనేది ఉండదు. కోపం వచ్చినప్పుడు ఆ తల్లికి కోపం వస్తే పిల్లల మీద చూపెట్టినట్టు, భర్తకు కోపం వస్తే భర్త మీద కోపం వస్తే పిల్లల మీద చూపెడతారు. అట్లా ఎవరు తప్పు చేసినా వాళ్ళకు చూసి చూపెట్టే కోపం అంతా మా మీద చూపెడతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా చేయవలసింది కోరుతున్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.